సంక్రాంతి పండుగను పురస్కరించుకుని జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ సముదాయంలో మహిళా ఉద్యోగినులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. కేవలం సాంప్రదాయ ముగ్గులకే పరిమితం కాకుండా పని ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపుల నివారణ, నిషేధం మరియు పరిష్కారం చట్టం 2013 యాక్ట్ అనే సామాజిక ఇతివృత్తంతో ఈ పోటీలు నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దంపతులు పాల్గొని మహిళా ఉద్యోగినులు వేసిన ముగ్గులను ఆసక్తిగా తిలకించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రజలకు, ఉద్యోగులకు భోగి సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు తెలియజేశారు జిల్లా కలెక్టర్. కలెక్టర్ సత్యప్రసాద్ మాట్లాడుతూ మహిళలకు పని ప్రదేశాల్లో రక్షణ కల్పించడంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని, చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా లైంగిక వేధింపుల నిరోధక చట్టం యొక్క గోడ పత్రికను జిల్లా కలెక్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విజేతలకు కలెక్టర్ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు డీమ్ ఆధారంగా ఉత్తమ ముగ్గులు వేసిన వారికి అందించారు. ప్రోత్సాహక బహుమతులు పోటీలో పాల్గొన్న మహిళా ఉద్యోగులందరికీ జిల్లా కలెక్టర్ బహుమతులు పంపిణీ చేసి ప్రోత్సహించారు. కార్యక్రమంలో మహిళా ఉద్యోగులు మరియు మహిళలు పెద్ద ఎత్తున ఉత్సాహంగా పాల్గొన్నారు. కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు బి రాజాగౌడ్, జిల్లా సంక్షేమ అధికారి బి నరేష్, జిల్లా అధికారులు, మహిళా ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, కోటి పంటాలతో ఊరేగు పొంగుతుంటే.
ఓపెన్ చేస్తారా?
పప్పు స్వప్న.
రైట్.
ఆశ ఆశగా అడిగింది మాతో సహవాసం, హాయి హాయిగా నవ్వింది.
ఇట్లా వస్తుంది.
అది అనేవాళ్ళ మనసుని బట్టి సార్, మాదేం లేదు. అనేవాళ్ళ మనసు హృదయాన్ని బట్టి అన్నారు, మంచోళ్ళని అంటున్నారు.
మన సెల్ఫ్కు అత్యంత ఆప్తుడు మేడం, ఏషియన్ ఛానల్.
ఏం సినిమా?
ఆనంద్.
మొట్టమొదటిగా కూడా భోగి, సంక్రాంతి, కనుమ పండుగల శుభాకాంక్షలు అందరూ కూడా. సో ఈ సంవత్సరం అందరూ కూడా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని, ఈ పండుగను అందరూ కూడా పండుగలా చేసుకోవాలని కూడా కోరుకుంటూ, ఈరోజు ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ ఏదైతే మనకి వెల్ఫేర్ ఆఫీసర్ ఇక్కడ మనకి ముగ్గులు కాంపిటీషన్ పెడదామన్నారో, సో వెల్ఫేర్ ఆఫీసర్ గారు కూడా బాగా ఆర్గనైజ్ చేసేందుకు కంగ్రాచులేషన్స్ చెప్తూ, ముఖ్యంగా పార్టిసిపేట్ చేసిన 120 మంది అందరూ కూడా బాగా చేశారు. సో ఎవరు కూడా ఎవరిది ఎక్కువ ఎవరిది తక్కువ అని కాదు, వాళ్ళకు ఉన్న దాంట్లో వాళ్ళు చేశారు. మనం ఎవరో ఇద్దరు ముగ్గురు మాత్రమే సెలెక్ట్ చేయడం కాబట్టి ఒక ఇద్దరు ముగ్గురు సెలెక్ట్ చేయడం జరిగింది. బట్ మిగతా అందరికీ కూడా కన్సోలేషన్ ప్రైజులు కానీ పార్టిసిపేషన్ సర్టిఫికేట్లు కూడా ఇస్తూ ఉన్నాం అన్నీ కూడా. సో ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేసినందుకు thank you and once again happy Sankranti అందరికీ కూడా. Thank you.